ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ ఇరవై తేదీన సోమవారం వీరి జాతకం గురించి తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోజున మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. ఇక ఇప్పుడు మనము ఈ రాశి వారికి సంబంధించిన వివరణ తెలుసుకుందాము. ఈ రాశి వారు జ్ఞానానికి, కొత్త ఆలోచనలకు ప్రతీక అని చెప్పుకోవచ్చు. ఎవరికి కూడా రానన్ని ఆలోచనలు, ఎవరు కూడా చేయలేనన్ని సాహసాలు, ఎవరు కూడా తలపెట్టలేనన్ని పనులు వీరు తలపెడుతుంటారు. వీరు ఒక ఆలోచనలు, స్వతంత్రత అనేది ఎక్కువగా ఇష్టంగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరికి స్వతంత్రం అంటే చాలా ఇష్టం అండి. స్వేచ్ఛగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎవరైనా వీరిపైన అంటే ఆధిపత్యం చూపిస్తే మాత్రం వీరికి నచ్చదు. చాలా సొంతంగా ఉండాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే వీరికి ప్రత్యేకంగా ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అన్నటువంటి మనస్కులని చెప్పుకోవాలి. కొన్నిసార్లు వీరి హృదయం మౌనంగా దాచేసుకుంటూ ఉంటారు. వీరి మనసులో ఏదన్నదని చెప్పి బయటికి చెప్పడం వల్ల అసలు అంత సులభం కూడా కాదనమాట. ఇక వీరికి ఒక బలహీనత కూడా ఉంటుంది. అదేంటంటే అందరినీ నమ్మినట్టుగా వీరిని వీరు నమ్ముకోకపోవడం వీరి యొక్క బలహీనత అని చెప్పుకోవచ్చు. అలాగే అత్యాశ కూడా కొన్ని కారణాల వల్ల వీరికి నిరాశ, నిస్పృహలు అనేది క్షణాలు ఉన్నాయి. వీరి జీవితం అనేది వీరికి కూడా అంతు చిక్కనటువంటి అనేక విధాలుగా మారిపోతున్నటువంటి పరిస్థితులు వీరికి ఎక్కువగా కలుగుతుంటాయి. వీరికి ముందు చూపు కూడా చాలా ఎక్కువ అండి. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకునేంత శక్తి, టాలెంట్ అనేది వీళ్ళ దగ్గర చాలా ప్రత్యేకంగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఇటీవల రోజులలో అంటే ఈ రాశి వారు ఏంటంటే అనిశ్చితమైనటువంటి స్థితిలో ఉండిపోతున్నారు. కొన్ని పాత విషయాలను తలెత్తుతూ ఉన్నటువంటి అంటే వీరి హృదయంలో ఎక్కువగా తలెత్తడం, వీరికి జీవితంలో తలెత్తడం, కుటుంబంలో చిన్న ఉద్రిక్తత రావడం, ఆర్థికంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఒత్తిడికి కనిపిస్తున్నటువంటి పరిస్థితులు. కానీ ఏంటంటే ఈ రోజున ప్రత్యేకించి ఈ రోజున అనిశ్చితమైనటువంటి స్థితిలో ఉండిపోతున్నారు. కొన్ని పాత విషయాలను తలెత్తుతూ ఉన్నటువంటి అంటే వీరి హృదయంలో ఎక్కువగా తలెత్తడం, వీరికి జీవితంలో తలెత్తడం, కుటుంబంలో చిన్న ఉద్రిక్తత రావడం, ఆర్థికంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఒత్తిడికి కనిపిస్తున్నటువంటి పరిస్థితులు. కానీ ఏంటంటే ఈ రోజున ప్రత్యేకించి ఈ రోజున రాత్రికి ఇవన్నీ కూడా ఒక్కసారిగా మలుపు తిరగబోతున్నాయి. జ్యోతిష్య పరంగా చూసుకుంటే చంద్రుడు మీకు అంత అది మీకు అంతా కూడా అనుకూలంగా ఉండడం నిజం బయటపడేటువంటి ఒక ముఖ్యమైన రోజుగా మీకైతే జీవితంలో మారబోతుంది. ప్రధానంగా అర్థం చేసుకోవాలి, మీకు జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా ఏంటంటే మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాతే మీరు ఆలోచించుకోండి. అయితే ఆ ప్రధానమైనటువంటి ఈ యొక్క రోజున సోమవారం రాత్రి ఏం ఇంట్లో ఏం జరుగుతున్నది ప్రధానంగా కనుక చూసుకున్నట్లయితే రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల మధ్య ఏదో ఒక అనుకోని సంఘటన అనేది జరగబోతుంది. అంటే ఒక కుటుంబ సభ్యులు లేదా మీకు దగ్గరైనటువంటి ఒక వ్యక్తి వారు దాచినటువంటి విషయం అనేది మీ ముందు బయటపడడం అనేది జరగబోతుంది. తద్వారా ఏంటంటే మీ మనసు అనేది ఒక్కసారిగా ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇది నిజమేనా అన్నటువంటి ఒక ఆలోచనలో మీరు పడిపోతారు. అంతేకాదు వారు ఏదైనా కానీ ఆ విషయాన్ని మేము ఇలా చేశాము అని చెప్పి వారు దాచిపెట్టినటువంటి రహస్యాన్ని మీతో చెప్పుకుంటారు. మీకు అసలు మొదలు నమ్మరు. ఆ మాట విన్నగా ఉన్నటువంటి సత్యం ఉంది చూడండి, అది ఇంట్లో జరిగినటువంటి పరిణామాలు ఒక కొత్త ప్రారంభానికి మీకు మార్గాలుగా చూపిస్తాయి. ఆ యొక్క సత్యం విన్న క్షణంలో అంటే మీ గుండె తడబడుతుందని చెప్పుకోవాలి. అయితే ఆ యొక్క ముఖ్యమైనటువంటి ఆ యొక్క ట్విస్ట్ ఏంటంటే ఆ ట్విస్ట్ అనేది మీ భావోద్వేగానికి సంబంధించిందని చెప్పుకోవాలి. ఇది ఒక వ్యక్తి గురించి ఎంతో అంతే నమ్మకం పెట్టుకున్నటువంటి వ్యక్తి గురించి ఇది ప్రధానంగా ఏంటంటే ఒక వ్యక్తి గురించి మీరు తెలుసుకున్న తర్వాత వారి యొక్క లక్షణాలు, వారికి ఎంత దగ్గరగా ఉంటాం, ఎంత నమ్మకస్తులు, వీరు నా గురించి ఎంతగా ఎన్ని మాటలు దాచిపెట్టారా, అసలు నిజంగా ఎలా నన్ను మోసం చేయాలని చెప్పి అనుకున్నారని చెప్పి ఈ విషయంపై కొంచెం తప్పుగా కూడా అర్థం చేసుకుంటారు. అయితే తర్వాత మీరు వారు చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి ఆలోచించి తర్వాత మీ జీవితాన్ని మరలా కదిలిస్తాయండి. మీ హృదయానికి విముక్తి అవుతుంది. కొందరికి ఇది స్నేహం కానీ, లేదంటే ప్రేమ కానీ, లేదంటే ఇంకేదైనా కానీ తత్వంతో పునరావృతం అవుతుంది. మరి కొంతమందికి కుటుంబంలో బంధంలో ఎక్కువగా బలంగా అవ్వడానికి బాగా ట్విస్ట్ అనేది ఉపయోగపడుతుంది. ఆ ట్విస్ట్ యొక్క ఆ వ్యక్తి వలనే ఇది జరగబోతుంది. మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా మీరు నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించేటువంటి ఒక వ్యక్తి అనేది మనకి ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉన్నటువంటి వ్యక్తి ఉంటారు. అది ప్రత్యేకంగా చెప్పాలి అంటే అతను లేదా ఆమె సోదరుడు కానీ, లేదంటే జీవిత భాగస్వామి కానీ, ఇలా ఒక పాత మిత్రుడు కానీ, ఇలా ఎవరైనా కావచ్చు. వారు రాత్రికి మీ ఇంటికి వస్తారు. లేదంటే ఫోన్ కాల్ ద్వారానైనా సరే ఆ సంభాషణలో మీరు ఊహించినటువంటి విషయాన్ని అనేది మీరు వినడం, బయటపడడం, ఆ వ్యక్తి చెప్పేటువంటి మీ జీవిత దిశనే మార్చడం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పుకోవాలి. అసలు ఈ యొక్క వ్యక్తి చెప్పేటువంటి మాటలు మీకు గతంలో మీరు ఎప్పుడో దాచుకున్నటువంటి విషయాలను కూడా చ బయటపడడమే కాకుండా చాలా ప్రత్యేకమైనటువంటి ట్విస్టుగా మారబోతుంది. అయితే మీకు ప్రధానంగా ఈ ట్విస్ట్ ఇప్పుడే రావడానికి కలిగిన కారణాలు ఏంటంటే జ్యోతిష పరంగా చూస్తే ఈ రోజున చంద్రుడు చంద్రుడు శని కేతువు త్రికోణ యోగం ఏర్పడబోతుంది. ఇది గత జన్మ సంబంధం పునర్జన్మగా పునరుద్ధరణ యోగంగా ఇది మీరు భావించాలి. అలాగే పాత బంధం అనేది, పాత సత్యం అనేది, పాత బాధ అనేది మీరు మరలా ఎదురుపడేటువంటి సమయం, మరలా ఏదో విధానంగా మీకు తారసపడడం ఇది యొక్క విధి యొక్క జీవిత సత్యం అని చెప్పుకోవాలి. కాబట్టి ఈ విధంగా మీకు విముక్తి కూడా ఈ రోజున మీకు పాత ఒత్తులను తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఒక ముఖ్యమైనటువంటి సరైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. మీకు ప్రధానంగా ఈరోజు ఈ విషయం అనేది బయటపడడం తప్పకుండా జరుగుతుంది. అయితే ఈ యొక్క పరిస్థితి యొక్క బయటపడడం వల్ల మీకు కూడా ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉన్నాయండి. పాత బంధం అనేది మీకు మరింత బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేందుకు మీకు ప్రధానంగా ఆస్కారం కలిగి ఉన్నారు. అంతేకాకుండా మీ యొక్క మనసు కూడా చాలా తేలికగా ఉంటుంది. మీరు కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటి నుంచి ప్రశాంతంగా అన్నిట్లో కూడా ముందుకు వెళ్ళడానికి ఇది చాలా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. ఇక ఈ రోజున ఆర్థిక పరంగాను అలాగే కొత్త అవకాశాలు మీకు రాబోయేటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే వృత్తి ఉద్యోగ పరంగా కూడా చాలా బాగున్నాయి. కొన్ని వ్యాపార పరంగా నష్టాలు ఉన్నప్పటికీ మరలా తిరిగి వాటిని విజయవంతం చేసుకోగలుగుతారు. ఒకసారి చూస్తే మొదట మీరు అయోమయ స్థితిలో కొంచెం ఏదైనా కానీ ఒక రహస్యం అనేది బయటపడడం ద్వారా కొంచెం అయోమయ స్థితిలో ఉండొచ్చు. కానీ పాత బంధాలు అనేవి తిరిగి మరలా మీ జీవితంలోకి రావడం, ఆ సత్యాన్ని మీరు తెలుసుకున్న తర్వాత ఎవరు ఏంటనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం, ఇలాంటివి అన్నీ కూడా తెలిసిన తర్వాత ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించేటువంటి మాటలు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, కోపానికి గురి కాకండి. అలాగే మంచి చెడు గురించి ఆలోచించి ఏదైనా మాట్లాడండి. అలాగే మీరు పాటించాలన్నటువంటి కొన్ని నియమాలు కూడా ఈ రోజున తప్పకుండా పాటించాలి. ఈ రోజున లక్ష్మీ పూజ చేయడం వల్ల మీకు విశేషమైనటువంటి మంచి ఫలితాలు కూడా మీకు లక్ష్మీదేవికి ఈ రోజున తెల్లటి పుష్పాలతో, ఏదైనా జాజి పూలతో, అమ్మవారికి తెలుపు రంగు చామంతి పుష్పాలతో కానీ రాశివారి అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే మీకు చక్కగా అద్భుతంగా ప కలిసి వస్తుంది. అమ్మవారికి ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. ఆ దీపంలో యాలకులను కానీ లవంగాన్ని కానీ వేయండి. అలాగే అమ్మవారి ముందు గవ్వలను, అమ్మవారికి గవ్వల శబ్దం వినిపించేలాగా గవ్వలతో కాసేపు అమ్మవారి ముందు గవ్వల ఆటను ఆడండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి గవ్వలతో మీరు రోజున ఆ విధంగా చేసినట్లయితే ఆ శబ్దం ఎక్కడైతే వస్తుందో అమ్మవారు ఈ రోజున ఇంట్లో కొలువై ఉంటుందంట. కాబట్టి ఈ రోజున తప్పకుండా గవ్వల యొక్క శబ్దం చేయండి. అలాగే మీకు ఈరోజు ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. అలాగే దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. లక్ష్మీనారాయణ యొక్క ఆలయ దర్శనం మీకు ఈరోజు శ్రేయస్కరం. అలాగే ఈ రోజున మీకు ఒక ట్విస్ట్ మాత్రమే కాదండి, ఒక మలుపు అనేది కూడా మీ జీవితంలో రాబోతుందని గమనించండి. కాబట్టి మీ ఇంట్లో జరిగేటువంటి మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొంత ప్రారంభం మీ జీవితంలో మొదలవబోతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పేటువంటి ఆ వ్యక్తి చెప్పినటువంటి మాటలు కఠినంగా అనిపించిన తర్వాత మీకు ప్రత్యేకంగా మంచిగా రిలీఫ్ని ఇస్తాయి అన్నమాట.
కాబట్టి ఈ రాశి వారు మంచి ఆలోచన పరులు. అలాగే మీకు ఖచ్చితంగా ఏ విషయాన్నైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మరీ జాగ్రత్తగా నిర్ణయాలను తీసుకుంటారు. కాబట్టి ఈ విషయాన్ని దగ్గర అనవసర వాదన గురి కాకండి. అలాగే మీరు పనిచేసే చోట సహోద్యోగులలో ఎవరైనా కానీ మీకోతో గొడవ పడడం, తిరిగి మళ్ళీ రాజపడడం వంటిది జరుగుతాయి. అలాగే వారితో ఏ విషయాన్నైనా కానీ చెప్పుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెప్పుకోండి. అలాగే ఈ రోజున నూతన వ్యక్తిత్వ పరిచయం ద్వారా కూడా మీకు కలుగుతాయి అన్నమాట. అంతేకాకుండా ఈరోజు బయటకు వెళ్ళినప్పుడు తెలియనటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే తప్పకుండా ఉండండి. ఎందుకంటే ఒక మా వారి వల్ల ఒక మాట మీకు తెలియనటువంటి ఆపద కలగవచ్చు. అవి సంబంధించినటువంటి లోతైనటువంటి విషయాలను వారితో పంచుకోకపోవడమే మంచిది. ఇలా వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఏదైనా మీకు తెలియకుండానే ఏదైనా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంచెం తప్పుదోవ పట్టవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మానసిక ప్రశాంతత మరింత ఎక్కువగా బలపడుతుంది. అలాగే వివాదాలకి ఈరోజు దూరంగా ఉండడం మీకు చాలా శ్రేయస్కరం. ఈ విధంగా జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేయాలి. సహచరుల యొక్క సూచనలు ఈరోజు మీకు బాగా ఉపయోగపడతాయి. గతం మీకు ఏం జరిగినా సరే మీకు మంచి జరిగే అవకాశం మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. రేపు మాత్రం అమ్మవారి పూజ చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకున్న వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహము మంచిగా కలిగి ధనలక్ష్మి అమ్మవారు మీకు ధనధాన్యాలు సుఖ సంతోషాలను అన్నీ కురిపిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.